మన్నాతండి, ఈరోజు ప్రార్థన మెట్ల క్రమం కోసం నేర్చుకుందాము. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన దైవజనులు దేవదాసాయి గారికి దేవుడు తెలియజేసిన ప్రార్థన మెట్ల క్రమము ఈ దినం నేర్చుకుందాం. ప్రార్థన మెట్లు 7 మెట్లు. మొదటి మెట్టు మనోనిదానపు మెట్టు. ఈ మెట్టులోనికి వచ్చినటువంటి మనము అనగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మోకరించి చేతులు జోడించి మనోనిధానముతో ప్రభు వైపు మాత్రమే చూడవలెను. నీ ఎదుట ప్రభు ఉన్నారని తలంచుకొని మనం ఏం చేయాలంటే ప్రభు వైపు చూడాలి. మంచి సంగతులు కానీ చెడ్డ సంగతులు కానీ ఎలాంటి సంగతులు కానీ మనసుకు రానియకుండా హృదయమును ఏం చేసుకోవాలంట? నిబ్బరముగా ఉంచుకోవాలి. దావీదు గారు కూడా అంటున్నారు కదా, 57వ కీర్తన 7వ వచనంలో అంటున్నారు, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది. ఇది మొదటి మెట్టు. ఇక రెండవ మెట్టు మనం చూస్తా ఉంటే పాపపు ఒప్పుదల. కీర్తన 32:1లో దావీదు గారు కూడా అంటా ఉన్నారు, తన అతిక్రమణకు పరిహారం నొందినవాడు తన పాపములకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు అని వాక్యం తెలియజేస్తా ఉంది. ఈ మాట ఆధారం చేసుకుని మనం ఏం చేయాలంటే మన ప్రతి పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. చూపులో, తలంపులో, మాటలో, వినికిడిలో, ప్రవర్తనలో ఎక్కడ పాపము చేరిందో ప్రతి పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఇది రెండవ మెట్టు. ఇక మూడవ మెట్టు మనం చూసుకుంటా ఉంటే తీర్మానము. ఏం తీర్మానం తీసుకోవాలి? ప్రభువా, నీ ఎదుట నేను మంచిగా జీవిస్తాను, నేను నిత్యము ప్రార్థన చేస్తాను, చెడుగు మానేస్తాను అనేటువంటి ఒక మంచి తీర్మానం మనం తీసుకున్నప్పుడు దేవుడు దీవిస్తాడు. దావీదు గారు కూడా అన్నారు 119 102వ వచనంలో, నేను న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను అని ఆయన కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించారండి. ఇక నాలుగో మెట్టు సమర్పణ. ఏమి సమర్పించుకోవాలి? దేవా, నీ చిత్తమే నా చిత్తము, నా ఇష్టం ఏది కాదు, నీ ఇష్టమే నా ఎడల సిద్ధించాలి అని మనం ప్రార్థన చేయాలండి. అదే మాట మనకి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో అంటున్నారు కదా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును సమర్పించుకొనుడి. ఇది నాలుగో మెట్టు. మనకు కలిగిన సమస్తము కూడా, మన కష్టాలు, మన నష్టాలు, మన కలిమి, మన లోపాలు ఏమున్నా ప్రభువా నీకే సమర్పణ చేస్తున్నానని దేవునికి సమర్పించుకోవాలి. ఇక ఐదవ మెట్టు ఏమిటి అంటే అంశ ప్రార్థన. మనకి ఏ యొక్క అంశం ఉందో ఐదవ మెట్టులోనికి మనం వచ్చి ఏం చేయాలంటండి, ప్రార్థన చేస్తా ఉండాలి. నా నామమున మీరు నన్ను ఏమడిగినా మీకు నేను చేస్తాను అని దేవుడు వాగ్దానం చేశారు కనుక, అడుగుడి మీకు ఇయ్యబడునని వాక్యం తెలియజేస్తుంది కనుక మన ప్రతి అంశమును దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేయాలి. ఇది ఐదవ మెట్టు అండి. ఇక ఆరవ మెట్టు ఏమిటి అని అంటే స్తుతి చేయుట. దేవుని యొక్క కార్యములు తలంచుకొని మనం ఏం చేయాలంటే అండి, దేవుని స్తుతిస్తూ ఉండాలి. ఆయన గొప్ప లక్షణములను, ఆయన రూపమును, ఆయన త్యాగమును, ఆయన కార్యములను, ఆయన మేలును ప్రతిదీ కూడా మనం ఏం చేయాలంటే అండి, ఎక్కువగా స్తుతి చేయాలి. ఇది ఆరవ మెట్టు. ఇక చివరి మెట్టుగా ఏమిటి అని అంటే కనిపెట్టుట.
కనిపెట్టుట అనగా ఇంతవరకు మనం దేవునితో మాట్లాడాము. ఈ కనిపెట్టే మెట్టులో దేవుడు నీతో ఏం మాట్లాడుతారో నువ్వేమి చెయ్యాలంట? మౌనముగా ఉండి కనిపెట్టుకుంటా ఉండాలి. సమూయేలు గారు కూడా అంటున్నారు కదా, దేవా నీవు ఏమి చెప్పెదవో నేను చేసేదను అని సమూయేలు గారు అంటా ఉన్నారు. ఏమంటున్నారు అంటే మొదటి సమూయేలు 3:1 నుండి 10 వచనాల్లో అంటా ఉన్నారు. మరి ప్రతిదీ కూడా మనం దేవుని సన్నిధిలో పెట్టుకొని కనిపెట్టుకున్నప్పుడు ఏంటండి, దేవుడు మనకి సమాధానం ఇస్తా ఉంటారు. దేవా నువ్వేమి చెప్తావో నేను ఆలకిస్తాను. సమూయేలు సమూయేలు అని పిలిచినటువంటి దేవుడు చిత్తము ప్రభువా నీ దాసుడు ఆలకించున్నాడు, ఏం చెప్తావో చెప్పు నేను ఆలకిస్తాను అని సమూయేలు గారు అన్నారు. కనుకనే ఈ 7 మెట్ల యొక్క క్రమం మనం అనుసరించినప్పుడు ఏంటండి, దేవుని యొక్క ఆశీర్వాదం మనం తప్పనిసరిగా చూస్తామండి. గొప్ప భాగ్యము, గొప్ప అంతస్తు మనకు కలుగుతా ఉంది. కఠినమైన ప్రశ్నలకు జవాబును, దర్శనం కలుగుతా ఉంది. దేవుడిని ఎదుటకు వచ్చి మాట్లాడడము, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వడం తప్పనిసరిగా జరుగుతుంది. ఇది మేము అనుసరిస్తా ఉన్నాము. ఈ వాక్యం వింటున్నటువంటి వారందరూ కూడా అనుసరించండి. దైవ దీవెన, దైవ ప్రత్యక్షత పొందండి. దేవుడు అట్టి ధన్యత కలుగజేయును గాక. ఆమేన్.